నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. akshaya tritiya గురించి కొన్ని ఆసక్తికర విశేషాలు గురుగారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, మనకి akshaya tritiya రాబోతుంది. సో ఆ రోజు ఖచ్చితంగా అందరూ బంగారం కొనాలి, లేదంటే కలిసి రాదు అనే భావన బయట షాపుల వాళ్ళు కావచ్చు, ఇంక ఇతరులు కావచ్చు క్రియేట్ చేశారు. ఖచ్చితంగా ఆ రోజు బంగారం కొనాలంటున్నారు, అప్పు చేసి మరి బంగారం కొంటూ ఉన్నారు గురుగారు. మరి స్తోమత లేని వాళ్ళు, ఆ రోజు బంగారం కొనలేని వాళ్ళు లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎలాంటి వస్తువులు కొనాలి, ఎలాంటి దానాలు చేసుకోవాలి, పూర్తి వివరాలు మాకు తెలియజేయండి గురుగారు.
మామూలుగా akshaya tritiya అంటే పవిత్రమైన వస్తువు కొనడం. మన జాతక శాస్త్రంలో పవిత్రం, మన హిందూ దైవిక వేదాలలో పవిత్రం అంటే బంగారం, సిల్వర్, కర్పూరం, మూడు పవిత్రమైనవి. సో స్థోమత ఉన్నవాళ్ళు బంగారం కొనవచ్చు, స్తోమత లేని వాళ్ళు వెండి కొంటారు, అసలు ఏమీ లేని వాళ్ళు కర్పూరం కొనుక్కోవచ్చు. కానీ దైవం లక్ష్మీదేవి చూడదు
ఏం కొంటున్నాం అనేది.
నువ్వేం కొంటున్నావు అని. నువ్వు బంగారం కొన్నావా, వెండి కొన్నావా, కర్పూరం కొన్నావా, అది ఆ రోజు ఏం చేయాలి? పవిత్రమైన మనసుతో పవిత్రమైన వస్తువు కొంటే మంచిది. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇవి కనిపిస్తున్నాయా మీకు? ఇది వైజయంతి మాల, ఇది రుద్రాక్షమాల, ఇది మన వెరీ ఫేమస్ కరుంగలి మాల, ఈ మళ్ళీ రుద్రాక్షమాల. సో ఇక్కడ పాయింట్ ఏంటి, నేను నా ఒంటి మీద మాలలు వేసుకుంటున్నా, నా చేతికి ఈ కడియాలు, ఈ మాలలు, ఇది లక్ష్మీ నరసింహ, మళ్ళీ ఇది దారం. సో ఇవన్నీ ఎందుకు? ఎక్కడో ఒక ఫోర్స్, ఎక్కడో ఒక ఎనర్జీ నాతో ఉండాలి అని. ఇప్పుడు నేను ఇంటర్వ్యూకి ఇస్తున్నా, నాకు ఇంటర్వ్యూ ఉంది, నేను నేర్చుకున్న java.net interview ఇస్తున్నా, కానీ నాకు ఒక దైవిక శక్తి హెల్ప్ చేస్తే నేను ఆ ఇంటర్వ్యూ క్లియర్ చేయగలను. 5 ఇంటర్వ్యూలు ఇచ్చా, 10 ఇచ్చాను, ఇంటర్వ్యూలు అన్నీ పోయాయి. నాకు ఏదో ఒక శక్తి కావాలి. ఇప్పుడు బాలకృష్ణ గారు తీసుకోండి, మేడ మొత్తం ఏ ఇట్లా రుద్రాక్ష మాలలు ఉంటాయి, చేతిలో తాయెత్తులు ఏవేవో కట్టుకుంటారు, దారాలు అన్నీ కట్టుకుంటారు. చాలామంది సినిమా హీరోల్ని చూసాం మనం, చాలా నమ్మకాలు ఉంటాయి. అమితాబ్ బచ్చన్ గారికి ఇంత ఇంత పెద్ద జెమ్ స్టోన్స్ పెట్టుకుంటారు, ఈ చేతికి 2 వాచ్లు పెట్టుకుంటారు, రైట్ హ్యాండ్కి ఒకటి, లెఫ్ట్ హ్యాండ్కి ఒకటి పెట్టుకుంటారు. ఒక నమ్మకం.
నాకు ఎక్కడో అదృష్టం తోడవుతే నేను ఒక మెట్టు లేకపోతే ఒక గట్టెక్కేయచ్చు, కష్టాన్ని దాటి ముందుకెళ్ళిపోతా, చిన్న అదృష్టం, ఆవగింజంత అదృష్టం ఉండాలి అని అంటారు, అవునా కాదా? దానికోసం రుద్రాక్షలు, మాలలు, దారాలు, వాచ్లు, రకరకాల ప్రయత్నాలు. ఎందుకంటే అదృష్టమే కదా చివరికి మొత్తం. అదృష్టం చాలా ఇంపార్టెంట్. నీకు సినిమాలో హీరో అవకాశం వస్తే కోట్లు, జూనియర్ ఆర్టిస్ట్ అవకాశం వస్తే 1000 రూపాయలు. ఇద్దరికి సేమ్ టాలెంట్ ఉంటుంది, మళ్ళీ ఇద్దరు నటించగలరు, సేమ్ వయస్సు ఉంటుంది, అన్నీ సేమ్ ఉంటాయి. తేడా ఏంటి? ఆవగింజంత అదృష్టం. అదృష్టం ఎవరికి వస్తుంది? ఎవరైతే పవిత్రంగా ఉంటారో, మనసు నుంచి పవిత్రంగా ఉండాలి. ఇంటర్నల్, మనకు సామెత ఉంది, rituals are not important, kindness is important. దీపం పెట్టాము, అగరబత్తి వెలిగించాము, నైవేద్యము, వెండి దీపాలు, బంగారు విగ్రహము, ఇవన్నీ రిచువల్స్. కైండ్నెస్ ఉండాలి లోపల. సో ఆ రోజు మనము కైండ్గా ఉండాలి ఫస్ట్, అది important. We have to be pure that day. పిచ్చి ఆలోచనలు ఏవి రాకూడదు మైండ్లో, మైండ్ ప్యూర్గా ఉండాలి. తర్వాత మీరు చెప్పినట్టు ఏదో ఒక వస్తువు కొనాలి, అది కూడా ప్యూరిటీకి సంబంధించిన వస్తువు. బంగారం, వెండి, కర్పూరం మీ ఇష్టం. కానీ ఇంపార్టెంట్ ఏంటి, ఆ రోజు మీరు ప్యూరిటీతో ఉండాలి. మీరు ఆ రోజు స్నానం చేయాలి.
ఆ రోజు ఓవరాల్గా లక్ష్మీదేవిని ఎలా పూజించాలి గురుగారు?
ఆ రోజు అదే చెప్తున్నా, లక్ష్మీదేవి ఎవడైతే నీట్గా ఉన్నాడో వాడి దగ్గరకు వస్తుంది. స్నానం చేసి మంచి బట్టలు వేసుకోవాలి, ఒక గుడికి వెళ్ళాలి ఆ రోజు. ఆ రోజు మనస్ఫూర్తిగా హెల్ప్ చేయాలి ఓ 10 మందికి. అంటే ఆ రోజు మంచి చేయాలి. బేసిక్గా మనం పవిత్రంగా ఉండాలి, ఏది చేసినా పవిత్రంగా చేయాలి. అంటే మంచి పవిత్రం అంటే ఏంటి? చివరికి మంచినే కదా. సో ఆ రోజు కంపల్సరీ మంచి పని చేయాలి, దానం చేయండి ఆ రోజు.
ఎలాంటి వస్తువులు చేయాలి గురుగారు దానాలు?
నూతన వస్తువులు అంటే న్యూ థింగ్స్, పాతవి దానం చేయొద్దు. ఫర్ ఎగ్జాంపుల్ పులిహోర తయారు చేస్తారు, దాంట్లో కొంచెం కర్పూరం కలిపేసేయండి. తెలుసు కదా, పులిహోరలో కర్పూరం కలిపి చేస్తారు, ఆ కర్పూరం డొనేట్ చేసేయండి. ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ ఉంది, ప్యూర్ వాటర్. ప్యూర్ వాటర్ అంటే ఏంటి? Mineral water. ఎండాకాలం వాటర్ ఇస్తారు కదా, తెలుసు కదా మీకు, వాటర్ సత్రాల్లో మినరల్ వాటర్ ఇవ్వండి, చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి. So it's not about just, it's about purity. మనసు పూర్తిగా హెల్ప్ చేయండి. ప్యూరిటీ ఉన్న వస్తువులు ఆ రోజు డొనేట్ చేస్తే బాగుంటుంది. వాటర్ బాటిల్, మినరల్ వాటర్ చాలా ప్యూర్గా ఉంటుంది.
సో ఇంపార్టెంట్ ఏంటంటే ఏది డొనేట్ చేస్తున్నాము, లక్ష్మీదేవితో ఎలా ఉంటున్నాము అని కాదు, ఏదైనా ప్యూర్ సోల్తో చేయండి. మీకు అర్థమైంది అనుకుంటా. లక్ష్మీదేవి అంటే ఏంటి? లక్ష్యాన్ని పూర్తి చేసేది. మీ లక్ష్యం ఏంటో ఆ రోజు లక్ష్మీదేవికి చెప్పండి. మనసు పూర్తిగా దాన్ని మేనిఫెస్టేషన్ చేసుకోండి ఆ రోజు.
ఎలాగన్నా సాధించాలి.
నా అంత పవిత్రంగా దాని గురించి ఆలోచించండి. నేను ఒక జాబ్ రావాలి, నాకు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక ప్లేస్ ఉండాలి, మా బాస్తో నేను ఇలా ఉంటాను. ఆ మేనిఫెస్టేషన్, ఆ స్విచ్ వర్డ్స్ అవి అవుతాయని చెప్పటం లేదు. మీ ప్రయత్నం మీరు చేయండి. ఆ రోజు మనకు అదృష్టం కావాలి కదా, ఏదో ఒకటి కలిసి రావాలి కదా. సో ఆ రోజు ఎన్ని పనులు చేయగలిగితే చేయండి కనెక్ట్ అవ్వడానికి. ఎన్ని పనులు చేయగలిగితే ప్యూరిటీతో, మంచి మనసుతో చేస్తే మంచిది. ఆ రోజు ఏది చేసినా ప్యూరిటీగా చేయండి. దేవుడి పేరు రాయాలి, ఏదో పిచ్చి కాగితం కాదు, మంచి కాగితం, కొత్త పెన్ను. మొదలు బేసిక్గా మొదలు అనేది మంచితో మొదలవ్వాలి కాబట్టి మంచి వస్తువులు తీసుకొని, మంచి పువ్వులు తీసుకొని దేవుడికి సమర్పించండి. దైవనామం రాయాలి, మంచి కాగితం, మంచి పెన్ను. సో ఏదైనా మంచి చేయండి, నూతన వస్తువులతో చేయండి. కర్పూరమే కొనాలి, బంగారమే కొనాలని కాదు, ఏ వస్తువైనా కొనొచ్చు, నూతన వస్తువు కొనండి. కానీ దాంట్లో ఎంతో కొద్దిగా ప్యూరిటీ ఉండాలి. మళ్ళీ మైలం ఉన్న వస్తువు కొనొద్దు. అర్థమైందా? ఫాస్ట్ ఫుడ్లో ఎంత మైలం ఉంటుంది, అన్ని దరిద్రాలు ఉంటాయి కదా. అవి కొనడము, అవి తినడము, అవి ఇవ్వడము, అవి చేయకూడదు. ఆ రోజు ఫ్రూట్స్ ఇవ్వండి ఆ రోజు, పవిత్రమైనవి. సో మంచిది, do good. పాలు తాగాలి ఫర్ ఎగ్జాంపుల్ ఆ రోజు ఆవు పాలు తెచ్చుకోండి, ఆవు పాలు మీ ఇంట్లో పొంగించి తాగండి. సో మంచి చేయండి.
ఆ రోజు గురుగారు బాగా కలిసి వస్తుందని చెప్పి అప్పు చేసి మరి బంగారం కొంటున్నారు, తర్వాత రోజు వెళ్ళి ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఒకటే చెప్తానండి, ఆ రోజు బంగారం కొనాలి, వెండి కొనాలని ఏం లేదు, కర్పూరం కొన్నా చాలు. అప్పులు తీసుకొని కొనే అంత అవసరం లేదు ఇవాళ. వాళ్ళు ఎవరో చాలా గ్రేట్ పీపుల్ ఉంటారు, వాళ్ళందరికీ దండం పెడదాం అనుకుంటున్నాను. కామన్ సెన్స్ వాడండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. ఇది కొనాలి, అది కొనాలి, ఇది చేయాలి, అది చేయాలి, ఏం చేయలేను నేను మీరు అలా ఉంటే. Be positive please. దాన్ని మించింది పవిత్రమైనది ఏమీ లేదు. పాజిటివిటీ, మనసు లోపల శుద్ధి లేకపోతే నువ్వు జీవితంలో సంతోషంగా ఉండలేవు. ఎంత డబ్బున్నా గుర్తుపెట్టుకో, you have to be positive. మనసు పాజిటివ్గా ఉండాలి. ఆ రోజు నామస్మరణ చేయాలి, లక్ష్మీదేవి నామస్మరణ, అది మోస్ట్ ఇంపార్టెంట్. మిగతాని సెకండరీ. లక్ష్మీదేవి నామస్మరణ చేయాలి, అది ఇంపార్టెంట్.
ఏదన్నా స్పెసిఫిక్ ఏదన్నా మంత్రం చదువుకోవటం ఏమన్నా ఉంటుందా గురుగారు?
మనస్ఫూర్తిగా చదవాలి. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, నేను కృష్ణా టెంపుల్కి వెళ్తూ ఉంటా. వాళ్ళు ఎలా చేస్తారు తెలుసా? కృష్ణ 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 కృష్ణ, ఏ ఫీల్ లేదు, ఏదేదో
ఇంపోజిషన్ లాగా, లేకపోతే
ఇంపోజిషన్ లాగా యాంత్రికంగా చేస్తారు. మనస్ఫూర్తిగా కృష్ణ అని కొంతమంది చేస్తూ ఉంటారు చూడండి, మీరు గమనించారా? కృష్ణా టెంపుల్లోని ఇట్లా చేతులు పైకి పెట్టి పైన చూస్తూ కృష్ణుడిని తలుచుకొని కొంతమంది ఉంటారు, చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతూ ఉంటారు దేవుడితో. అలా దేవుడిని గుర్తు చేసుకోవాలి. కృష్ణ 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 అదేదో పనిష్మెంట్ లాగా చేయడం కాదు. ఒక మాల పట్టుకొని కృష్ణ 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 కృష్ణ, ఏంటది? ఆ మాలతో చేసిన కృష్ణ అనే పేరు ప్రేమతో రావాలి. కృష్ణ కృష్ణ అనే ప్రేమతో, ఆ ఒక డివినిటీ, ఒక పాజిటివ్ మైండ్ సెట్తో చేయాలి. కృష్ణ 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 ఏంటది? క్వాంటిటీ కాదు, క్వాలిటీ. సో అది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు 100 టేకులు ఇవ్వడం కాదు, చివరికి వాళ్ళు ఫైనల్ చేసేది ఒక్క టేకు, the best take గుర్తుపెట్టుకో. నువ్వు 100 టేకులు చేసావు, లాభం ఏమైనా ఉందా? The best take ఏదైతే ఉందో అదే ఫైనల్ అవుతుంది ఎడిటింగ్ టేబుల్ మీద, గుర్తుపెట్టుకో. దీన్ని బట్టి నీకు అర్థమైపోవాలి అక్షయ తృతీయ అంటే ఏంటో, జీవితం అంటే ఏంటో అని.
సో akshaya tritiya రోజు మనం ఏం చేయాలి, ఎలాంటి వస్తువులు దానం చేసుకోవాలి, క్లియర్ కట్గా చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.